టాలీవుడ్లోనే కాదు, ఇప్పుడు ఇండియన్ సినిమా ఇండస్ట్రీలోనే మోస్ట్ వాల్యుబుల్ హీరోగా మారాడు ఐకాన్ స్టార్ అల్లు అర్జున్. ముఖ్యంగా పుష్ప సినిమా సిరీస్లతో బన్నీ ఫేటే మారిపోయింది. ఇక అల్లు అర్జున్ చివరిగా పుష్ప టూ the రూల్తో ఎంతటి సెన్సేషన్ క్రియేట్ చేశారో తెలిసిందే. పుష్ప ది రైజ్కు సీక్వెల్గా వచ్చిన ఈ చిత్రం వరల్డ్ వైడ్గా మరోసారి తన సత్తాను చాటింది. కాస్త అనుకోని ఘటన చోటు చేసుకున్నప్పటికీ పుష్ప టూ బాక్సాఫీస్ వద్ద మాత్రం కలెక్షన్ల వర్షం కురిపించింది. సౌత్ను మించి నార్త్లో హంగామా చేసింది. పద్దెనిమిది వందల డెబ్బై కోట్లకు పైగా గ్రాస్ వసూలు చేసి ఆశ్చర్యపరిచింది. బాహుబలి రికార్డును బ్రేక్ చేసి ఇండియాలోనే సెకండ్ హైయెస్ట్ గ్రాసర్గా రికార్డు క్రియేట్ చేసింది. ఇండియాలో అల్లు అర్జున్ బడా హీరోగా మారిపోయారు. అయితే ఇంత భారీ స్టార్డమ్ వచ్చాక ఈ స్థాయిలో క్రేజ్ సంపాదించుకున్న ఇక తదుపరి చిత్రాలు ఏ విధంగా ఉండబోతున్నాయి అనేది చాలా ఆసక్తిని కలిగిస్తుంది. ఈ నేపథ్యంలో ఐకాన్ స్టార్ నెక్స్ట్ ప్రాజెక్ట్ ఏంటి, ఎప్పుడు ప్రారంభం కాబోతుందనే విషయాలపైన ఇప్పుడు ఒక చర్చ తెరపైకి వచ్చింది. పుష్ప టూ సినిమా తర్వాత కాస్త రెస్ట్ తీసుకున్న అల్లు అర్జున్ లైనప్లో ఇప్పటికే మాటల మాంత్రికుడు స్టార్ డైరెక్టర్ త్రివిక్రమ్ శ్రీనివాస్, తమిళ స్టార్ దర్శకుడు Atlee, sensational director Sandeep Reddy Vanga projects ఉన్న సంగతి తెలిసిందే. మరికొన్ని టాక్స్లో ఉన్నాయి. ప్రధానంగా ఈ మూడు ప్రాజెక్టులో అల్లు అర్జున్ ఎవరితో ముందు కలిసి వర్క్ చేస్తారనేది ఆసక్తికరంగా మారింది. ఈ క్రమంలోనే నాలుగవసారి త్రివిక్రమ్ శ్రీనివాస్తో అల్లు అర్జున్ నెక్స్ట్ ప్రాజెక్టు ఉంటుందని ఫిలిం నగర్లో గట్టిగా ప్రచారం జరిగింది. ఆ మధ్య సితారా టీం కూడా ఇదే విషయాన్ని కన్ఫర్మ్ చేసింది. దీంతో ఫోర్త్ టైం అల్లు అర్జున్ త్రివిక్రమ్ కాంబోలో ఎలాంటి ప్రాజెక్టు రాబోతుందనేది ఉత్కంఠను నెలకొల్పింది. పుష్ప టూ తర్వాత వెంటనే ఈ చిత్రాన్ని ప్రారంభించేందుకు అల్లు అర్జున్ డేట్స్ కూడా ఇచ్చారట. కానీ ఇప్పుడు అల్లు అర్జున్ ఉన్నటువంటి త్రివిక్రమ్ను సైడ్ చేసి జవాన్ డైరెక్టర్ అట్లీకి గ్రీన్ సిగ్నల్ ఇచ్చారని కొద్ది రోజులుగా టాక్ వినిపిస్తోంది. త్రివిక్రమ్ను బన్నీ ఎందుకు సైడ్ చేశారు, అట్లీ ప్రాజెక్ట్ను ఎందుకని స్టార్ట్ చేయబోతున్నారనే సందేహాలు ఇప్పుడు ఉత్పన్నమవుతున్నాయి. దీనికి తాజాగా క్లారిటీ దొరికింది. అసలు కారణం తెలిసేసింది. అల్లు అర్జున్ ఇమీడియట్గా షూటింగ్కి వెళ్లాలనే ఆలోచనలో ఉన్నారట. కానీ త్రివిక్రమ్ శ్రీనివాస్ బన్నీతో తెరకెక్కించవలసిన ప్రాజెక్టుకు సంబంధించిన పనులను పెండింగ్లో ఉంచారని, ప్రీ ప్రొడక్షన్ పూర్తి అయ్యేందుకు ఇంకా సమయం పడుతుందని రీసెంట్గా ప్రొడ్యూసర్ నాగవంశీ తెలియజేశారు. అందుకే అల్లు అర్జున్ త్రివిక్రమ్ ప్రాజెక్టు కాస్త ఆలస్యం అవుతుందని వివరణ ఇచ్చారు. అందుకే త్రివిక్రమ్ శ్రీనివాస్ను కాస్త సైడ్కు జరిపి అల్లు అర్జున్ అట్లీ ప్రాజెక్టును తెరపైకి తెచ్చారట. రెండు వేల ఇరవై ఆరు జనవరిలో అల్లు అర్జున్ త్రివిక్రమ్ ప్రాజెక్టుకు సంబంధించి షూటింగ్ రెగ్యులర్గా జరుగుతుందని తెలిపారు. ఇక అట్లీ బన్నీతో తన ప్రాజెక్టును కేవలం ఎనిమిది నెలల్లో పూర్తి చేసి ఆడియన్స్ ముందుకు తీసుకువస్తానని హామీ ఇచ్చారట. అల్లు అర్జున్ కూడా త్వరగా నెక్స్ట్ ప్రాజెక్టు ఫినిష్ చేసి ఆడియన్స్లోకి ఫ్రెష్గా రావాలని చూస్తున్నాడట. అందుకే త్రివిక్రమ్ను పక్కన పెట్టి అట్లీతోనే బన్నీ నెక్స్ట్ మూవీ ప్రారంభమవుతుంది. అయితే దీనికి సంబంధించిన అఫీషియల్ అనౌన్స్మెంట్ ఇంకా రావాల్సి ఉంది.